జయ సద్గురు ప్రభు మహారాజ్ की జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జయ శ్రీ నిష్కల్మ సామ సమేత శ్రీ శర్మేశ్వర స్వామి సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ దంతులూరి జగన్నాథరాజా విమలానంద స్వామి సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ నిష్కలంకాచార్య నామా సత్యం బాబాయ్ గారికి, మా నాన్నగారు శర్మేశ్వర స్వాముల వారికి చాలా సన్నిహితం. అనగా ఒక అరవై సంవత్సరాల నుంచి నా చిన్నతనం నుంచి కూడా ఇక్కడికి వస్తూ పోతూ ఉండేవాడిని. అయితే సత్యం బాబాయ్ గారికి మల్లనార్యులని ఇక్కడ గురువుగారు ఉండేవారండి ముందు. అంటే అప్పటికి ఇంకా తాతయ్య గారు రాలేదు, రాకముందు ఆయన దగ్గర ఇచ్చుకున్నారు. తర్వాత నాన్నగారు మామూలుగా తీసుకొచ్చిన తర్వాత అప్పుడు తాతయ్య గారిని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పూజలు చేయించారండి. అప్పుడు అప్పుడు నాన్నగారితో మామూలుగా నేను కూడా గురువుగారి దగ్గరే తీసుకుంటానండి, నాకు ఇప్పించాలని కోరాను. అప్పుడు నల్లమల్లి రామరెడ్డి గారు, బాలబాల నమన స్వామి కుతుకులూరు వారు వీళ్ళందరూ కలిపి మళ్ళా సత్యం గారికి ఉపదేశం ఇప్పించారు. అప్పుడు మీకు కుర్రోళ్ళమండి, ఏదో ఆడుకునే టైం, మాకు బాగా జ్ఞాపకం. ఇక్కడ ఫోటోలు అవి తీశారు అప్పుడు ఆయనకి ఇచ్చిన తర్వాత. ఆ తర్వాత నాకు పెళ్ళి అయిన తర్వాత డెబ్బై రెండులో పెళ్ళి అయింది. పెళ్ళి అయిన రెండు మూడు సంవత్సరాలకు మళ్ళీ తాతయ్య గారి చేత నాకు ఉపనయనం చేయించారు. అయితే అప్పుడు మనకి ఇంకా ఇందులో అనుభవం తక్కువ అనుకోండి. అయితే వీరికి కావాల్సింది మనం సరి చేసి అన్నీ ఇంట్లోకి చేరుతూ మన పని. గురువుని సేవించుకోవటం, వారికి కావాల్సిన సౌకర్యం చేయడం, ఈ విషయాల్లో ఎక్కువగా చూసుకునేవాడిని. ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం వీరికి అన్ని విధాలుగా సేవ చేస్తూ ఉండేవారు. అయితే నాన్నగారు ఇంకా ఇంక ఇంట్లో సంసారం ఏం పట్టించుకునేవారు కాదు. మరి ఏం కావాల్సినా సరే నువ్వు ఇంట్లో సమకూరుతూ ఉండు, నీ దగ్గర ఒక డబ్బులు లేకపోతే నన్ను అడుగు, నేను ఇస్తానని చెప్పేవారు. అది ఎప్పుడు అడగలేదనుకోండి, కావాల్సినంత మన దగ్గరే ఉండిద్ది. వారికి ఏ లోటు లేకుండా అన్ని రకాలుగా చేసేవాళ్ళు. తర్వాత సచిన్ గారి దగ్గరికి కొన్నాళ్ళు నేను కూడా దారిపూడి వచ్చి వడ్రం పని నేర్చుకునేవాడిని. అప్పుడు మనకే కార్ఖానా ఉండేది, గుమ్మాల కిటికీలు ఇంటికి సామాన్ సామాను అన్నీ మనం అమ్మేవాళ్ళు. ఆ పని మీద నాన్నగారు అన్నారు, ఒరే సత్యం గారి దగ్గర మామూలు కొన్నాళ్ళు పని చెయ్యి, నువ్వు సొంతంగా చేసుకుని అమ్ముకోవడానికి పని చేస్తానని చెప్పి కొన్నాళ్ళు నన్ను ఇక్కడికి పంపారండి. అలాగే రెండు మూడు నెలలు ఇక్కడికి రావడం వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఇంకా నేను పని నేర్చుకున్న తర్వాత అక్కడ వడ్ల మేస్త్రులు కొంత మళ్ళీ నేర్పువారు కార్ఖాన ఉండి. ఆ రకంగా మనకు బాగా పరిచయం. మా ఇంటి పని కూడా సత్యం బాబాయ్ గారు మొత్తం ఇక్కడి నుంచే జనాన్ని తీసుకెళ్ళి చేయించారండి అప్పుడు. ఆ రకంగా బాగా పరిచయం మనకి. గురునకు వందనమిదుగో గురునకు సాష్టాంగమెరిగి గురుగా మ్రొక్కన్, గురువే హరిహర బ్రహ్మము గురువే సాక్షాత్ పరబ్రహ్మ గుర్తు లేకున్నా సద్గురు మనసు నమ్మి లేకున్నా గుర్తు లేని ఎరుక గుణరహితమయ్యుంటే పరమేత నెల్లప్పుడు పరిపూర్ణుడైయుండు గుర్తు లేకున్నా సద్గురు మనసు నమ్మి లేకున్నా. ఆ గురువు గారి చేరిన సశిష్యుడు ఏ రకంగా నడుచుకోవాలో ఆ రకంగా నడుచుకుంటేనే, గురువు యొక్క అడుగుజాడలు నడుచుకుంటేనే గురువు గారు చెప్పిన మాటలు శిష్యునికి అబ్బుతాయి. అంతేగాని గురువుగారు ఒకటి చెప్తే శిష్యుడు ఒకటి చేస్తే ఏ రకమైన మాటలు నబ్బో అబ్బో ఆ చేసే పని కూడా సరిగ్గా ఉండదు. అయితే దీనికి మర్కట కిషోర న్యాయమని, కోతి మర్కటం అనగా కిషోరం అనగా పిల్ల, కోతి యొక్క పిల్ల తల్లిని గట్టిగా పట్టుకుని ఉంటుంది. అయితే ఆ తల్లి పిల్లని పట్టించుకోదు. ఈ చెట్టు కొమ్మ అంటే ఆ చెట్టు కొమ్మ, ఆ చెట్టు కొమ్మ అంటే ఈ చెట్టు కొమ్మ, దాన్ని ఇష్టం వచ్చినట్టు దూకుతుంది. ఈ లోగా ఎప్పుడైనా పిల్ల జారిపోయింది అనుకోండి, ఇంకా ఆ తల్లి ఆ పిల్లని పట్టించుకోదు, కోతి మందలోకి రానివ్వదు. అలాగే గురువు గారు చెప్పిన మాటలు ఆయన అడుగుజాడల్లో నమ్మి ఆయన చెప్పినట్లుగా చేసుకుంటేనే ఆ శిష్యుని తప్పుతుంది. అంతేగాని వాడి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే మాత్రం ఎన్నడూ కూడా గురువు గారికి అనుకూలమైన శిష్యుడు కాదు. నేనెరుగ నెరుకనెప్పుడును నేనెరుగ నెరిగి తనగ నేరను భయను, నేనెరిగినది అచలమే నేనెరిగినదెరిగినటులా నీకు చూపు దూరా, సూచన చేయగానే తొలగునూరా, లేని పోని సతి విషాణమునకును భయమే తానంతట నీ రీతిగా ఎరుకను బట్టి నీకు చూపు దూరా, సూచన చేయగానే తొలగునూరా.
శిష్య, నా గురువుగారు నాకు నేర్పినట్లుగా నీకు నేర్పుతాను. నీకు ఆ గురు సూచన చేస్తేనే నీకు ఆ రకంగా పట్టుబడుతుంది. నేను చెప్పినట్లుగా నీవు ఉంటే నా ఎంతటి వాడిని నేను చేస్తాను. అవసరమైతే ఎరుకుని బట్టి నీకు చూపిస్తాను, అంతేగాని నేను చెప్పినట్లు వినకపోతే నీకు ఎన్నడూ నీకు ఆ ఎరుకు యొక్క నడనుడులు తెలియవు, దాన్ని ఏ రకంగా చేయాలో కూడా నీకు అబద్ధం. జై శ్రీ చిన్మయ స్వామి సద్గురు సార్వభౌమ వారికి జై.